శ్రీ గురుభ్యో నమః. ముందుగా అందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు. మహామహులైన గురువులందరికీ నా పాదాభివందనాలు. గురు సాన్నిధ్యము గురుబోధ వల్ల చంచలమైన మనసు నిర్మలమవుతుంది. సాధకులకు బ్రహ్మత్వమవుతా తెలిపేది సద్గురువులే. అలాంటి అనన్య గురువులకు శతకోటి నమస్కారాలు. మనలోని అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించి ధర్మ మార్గంలో నడిపించేది గురువు మాత్రమే. అందుకే గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు. ఇప్పటి మన గురు పరంపరలోని దయానంద సరస్వతి గారు, పరమార్థానంద సరస్వతి గారు, రమామణమ్మ గారు, రాఘవరావు గారు, రాజశ్రీ మేడం గారు, విష్ణుప్రసాద్ గారిని ఏర్పాటు చేసిన ఆ సదాశివునికి నా ప్రణామాలు. ముందుగా మా మొదటి గురువైన రమామణమ్మ గారు మాకు దయానంద సరస్వతి స్వామీజీ దర్శన భాగ్యం కలిగించారు. ఇప్పటి ప్రత్యక్ష గురువులు పరమార్థానంద స్వామీజీ దర్శన భాగ్యం కలిగించారు. అలా గురు పరంపరలోని గురువులను దర్శింపచేసిన గురువులకు సాష్టాంగ దండ ప్రమాణాలు. మా మొదటి గురువైన రమామణమ్మ గారు తనువు చాలించాక ఈ ఆధ్యాత్మికతలో మొదటి మెట్టు మీదే ఉన్నాము, మనకు గురువు లేని లోటు ఎలా తీరుతుందని ఎదురు చూస్తున్న సమయంలో ఈ గురువులు మా కోసం ఎదురు చూస్తూ మమ్మలను శిష్యులుగా స్వీకరించడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్న ప్రస్థానత్రయాన్ని మా నర నరాల్లో జీర్ణింపచేయాలనే సంకల్పంతో తపనతో పరమార్థానంద స్వామీజీ ఆశీస్సులతో వాటిని పుస్తక రూపంగా మాకు అందించడమే కాకుండా వారు బోధించిన దాన్ని రీక్యాపులుగా మాతో చెప్పించి మాకు మననం జరిగేటట్లుగా చూస్తున్నారు. శిష్యులను కూడా గురువులుగా తీర్చిదిద్దాలని తపనతో శిష్యుల్లోని ప్రతిభను గుర్తించి శిష్యులను సన్మానించే కొత్త విధానానికి శ్రీకారం చుట్టారు. గీతా జయంతి జరుపుకున్నప్పుడు ఎంతో మంది శిష్యులకు, బంధువులకు, వారికి సేవ చేసిన వారికి, వారి స్కూల్లో వారికి ఇలా వందల మందికి సన్మానం చేసి మరిచిపోలేని జ్ఞాపకాలను మిగిల్చారు. విష్ణుప్రసాద్ గారు కూడా అందరికీ మధురమైన భిక్ష ఏర్పాటు చేసి వారి ఘనతను చాటుకున్నారు. అలాగే జన్మ ఎందుకు తీసుకున్నామో, జీవితాన్ని ఏ విధంగా కొనసాగించాలనే దాన్ని భగవద్గీత ఉపనిషత్తుల ద్వారా, ప్రకటన గ్రంథాల ద్వారా ముగ్గురు గురువులు ఆత్మవిద్యను బోధించి అందరం పరమాత్మ స్వరూపులమని చెప్పి మన లక్ష్యం ఏమిటో తెలియచేసి మార్గనిర్దేశాన్ని తెలియపరిచారు. అందుకే గురు సాక్షాత్ పరబ్రహ్మ అని అనిపించుకున్నారు. ఈ బోధ చేసేటప్పుడు గురువులుగాను, విడిగా కలుసుకున్నప్పుడు వీరు మనకు ఆత్మ బంధువులు అనే ఆప్యాయత కలగజేస్తారు. ఇలాంటి గురువులు మాకు తటస్థపట్టు మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. ఇలాంటి గురువుల చుట్టూ మనసును తిప్పితే గురువులు బోధించిన శాస్త్రం తలకు ఎక్కి కలిమాయ చిత్తవుతుంది. ఇదే గురువులు మాత్రమే చేయగల గమ్మత్తు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ అవకాశం నాకు ఇచ్చిన ఆనంద సత్సంగ సభ్యులకు నా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.